హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బాగున్నారా? రండి ప్రార్థించుకొని నేటి వర్తమానాన్ని ధ్యానించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి నాయనా ప్రభువా, ఈ సమయంలో తండ్రి వాక్యమును ధ్యానించబోతుండగా నీవు మాట్లాడు ప్రభువా, నీవు మాత్రమే మాట్లాడు ప్రభువా, నీవు మాట్లాడి నీవు మహిమ పొందుకోమని ఈ దాసుని ద్వారా నాయనా తండ్రి మర్మములు పలికించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. బయట బోరున వర్షం పడుతుండగా ఈ తుఫానులో ఏంటి వర్షం అని బాధపడుతున్నారా? లోతట్టు ప్రాంతాలలో, వరద ముప్పు ప్రాంతాలలో ఏమో, అందుని బట్టి దేవునికి స్తోత్రం. అంతే కదా, ఉన్నదాన్ని బట్టి దేవుని స్తుతించాలి, అది కారణం ఏదైనా. మరి భారీ వర్షం అని మనం బాధపడుతున్నాం. మరి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారు, వరద ముప్పు ప్రాంతంలో ఉన్నవారు అనేకులు ఆ యొక్క వరద ఉధృతికి బాధపడుతున్నారు. వారి మధ్య మనం లేనందుకు దేవునికి స్తోత్రం చెప్తూ వారి కొరకు ప్రార్థిస్తూ మరి నేటి వాక్యాన్ని ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిది పదకొండు. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడికి మన పట్ల ఒక ఉద్దేశం ఉందంట. ప్రతి మనిషికి తన జీవితం పట్ల ఒక ఉద్దేశం ఉంటుంది. ఒక డాక్టర్కి ఒక మంచి డాక్టర్నై మంచి ప్రాక్టీస్ పెట్టి గొప్పవాడిని కావాలని, ఒక మంచి ఇంజనీర్కి ఒక గొప్ప కంపెనీలో ఉద్యోగం చేస్తూ బాగా సెటిల్ అవ్వాలని, ప్రతి ఒక్కరికి మానవుడికి ఒక ఉద్దేశం ఉంటుంది. కానీ ఆ ఉద్దేశంలో సఫలం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. I have plans for you. నాకు నీ గురించినటువంటి ఉద్దేశాలు ఉన్నాయి, అవి నీకు సమాధానకరమైనటివే కానీ హానికరమైనటివి కావు. అవి నిన్ను ప్రాస్పర్ చేయడానికి, ఫర్ your welfare అని బైబిల్లో రాయబడింది. నిన్ను అభివృద్ధి పరచడానికి, నిన్ను ఫలింప చేయడానికి దేవుడికి కొన్ని ఉద్దేశాలు నీ పట్ల ఉన్నాయంట. ఆ ఉద్దేశాలు ఎలాంటివంటే ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. ఎఫెసీలు మూడు ఇరవై ఒకటి. అడుగు వాటికంటేను ఊహించు వాటికన్నిటికంటేను అత్యధికముగా చేయు శక్తిగల దేవుడు. హల్లెలూయా. దేవుడు ఎలాంటి దేవుడు అంటే అండి, అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయు శక్తి గల దేవుడు మన దేవుడు. మరి ప్రతి మానవుడు ఒకటి అడుగుతాడు, మనసులో ఒకటి ఊహించుకుంటాడు. దేవుణ్ణి అడగడం మటుకు ఒకటి అడుగుతాడు, ప్రభువా నాకు ఒక మంచి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇవ్వు ప్రభువా అని ప్రార్థన చేస్తాడు. ఒక మంచి విల్లానో, ఒక డూప్లెక్స్ హౌసో, ఒక గొప్ప భవంతి చూసినప్పుడు మనసులో కోరిక కలుగుతుంది, ఆహా ఇటువంటి ఇల్లు నాకు కూడా ఉంటే ఎంత బాగుండు అని. కానీ మనం ఏమడుగుతామండి, ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇవ్వు ప్రభు అని అడుగుతాం. ఒక చిన్న కారు ప్రభు అని అడుగుతాము. ఒక బెంజ్ కారు మన ముందుకు వెళ్తూ ఉంటే మనకు అనిపిస్తుంది, ఆహా ఈ కారు నేను కొనుక్కుంటే ఎంత బాగుంటుంది అంటే. నువ్వు ఒకటి అడుగుతావు, ఒకటి ఊహించుకుంటావు. కానీ నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు ఎంత గొప్పవాడంటే నువ్వు అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగల దేవుడు. హల్లెలూయా. అడుగుతున్నావు, ఊహిస్తున్నావు, ఆ రెండు కాదు, కానీ నువ్వు అత్యధికముగా వాటికన్నా, నువ్వు అడుగు వాటికన్నా, నువ్వు ఊహించు వాటికన్నా అత్యధికముగా చేయగలిగినటువంటి దేవుడను.
ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, దేవుడికి నీ పట్ల ఒక ఉద్దేశం ఉంది, దేవుడికి నీ పట్ల ఒక కార్యం ఉంది, దేవుడికి నీ పట్ల ఒక మంచి తలంపు ఉంది. అదేంటంటే నిన్ను గొప్పవాడిగా చేయాలని. నా తలంపులు నీ ఉన్నటువంటి తలంపులు వంటివి కాదు, నా త్రోవలు నీ త్రోవలు వంటివి కావని దేవుడు వాక్యం సెలవిస్తాడు. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమిపైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. దేవుడికి మన పట్ల ఉన్నటువంటి తలంపులు నీకున్నటువంటి తలంపులు కాదు. ఆకాశముకి భూమి ఎంత తక్కువగా ఉందో, భూమికి ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో, దేవుడికి నీ పట్ల ఉన్న కోరికలు అంత ఉన్నతంగా ఉన్నాయి. నీకు నీకున్న కోరికలు కాదు, కానీ దేవుడికున్నవి నిన్ను హెచ్చించాలనే కోరిక, నిన్ను ఘనపరచాలనే కోరిక, నిన్ను అభివృద్ధి చేయాలనే కోరిక. నీకున్నటువంటి ఒక చిన్న కోరిక కాదు, కానీ దేవుడికి నీ పట్ల ఉండేది నువ్వు ఊహించిన దానికన్నా గొప్ప కోరిక. హల్లెలూయా. నువ్వు అడిగిన దానికన్నా గొప్ప కోరిక, నిన్ను ఫలించి అభివృద్ధి చేసి ఈ లోకంలో ఉన్నతమైన స్థానంలో నిన్ను ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ ఈరోజు నీ వ్యర్థమైనటువంటి ఆలోచనలకు, నీ యొక్క క్షణికమైన కోరికలకు దేవుని దయను, దేవుని యొక్క బలమైనటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు ఈరోజు కోల్పోతున్నావు. చిన్నమైన అల్పమైన వాటి కొరకు దేవుడిచ్చు గొప్ప బహుమానాలను, ఉన్నతమైనటువంటి ఆ యొక్క పిలుపును నువ్వు కాలరాసుకుంటున్నావు, పోగొట్టుకుంటున్నావు. ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు దేవుడికి నీ పట్లున్న తలంపులు, కోరికలు ఎలాంటివంట? భూమికి ఆకాశం ఎంత ఎత్తుగా ఉందో, ఆకాశము కిందికి భూమి ఎంత తక్కువగా ఉందో, అంటే కొలచడానికి ఆ యొక్క గ్యాప్ సరిపోదు. మరి ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో, ఎంత ఎత్తుగా ఉందో ఎవరికీ తెలియదు. మరి దేవుడు ఏడు ఆకాశాల మీదుగా ఉంటుండగా దేవుడికి నీ పట్ల ఉన్నటువంటి కోరిక అంత గొప్పది, దేవుడికి నీ పట్ల ఉన్నటువంటి తలంపులు అంత గొప్పవి. కానీ ఈ లోకంలో చేస్తున్న క్షణికమైనటువంటి ఆనందం కొరకు పాపముకు నువ్వు లోబడి నీ జీవితాన్ని సాతానుకు అప్పజెప్పి నువ్వు దేవుడిచ్చేటటువంటి గొప్ప రక్షణ భాగ్యాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని, జీవ కిరీటాన్ని ఈరోజు ఈ లోకంలో ఉన్న వాటి కొరకు పరిగెడుతూ పోగొట్టుకుంటున్న వారు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు ఉద్దేశములు కలిగి ఉన్నావా నీ బిడ్డల పట్ల? ఉద్దేశములు కలిగి ఉన్నావా నీ కుటుంబం పట్ల? మరి దేవుడు అంటున్నాడు, నీకే ఈ లోకంలో ఉన్న నీ భార్య మీద, నీ బిడ్డల మీద, ఈ కుటుంబం మీద ఇన్ని ఉద్దేశాలు, ఇన్ని తలంపులుంటే, నిన్ను సృజించి నీ తల్లి గర్భంలో రూపింపబడక మునుపే పిండముగా ఉన్నప్పుడే నా నేత్రములు నిన్ను చూసి నిన్ను ఈ లోకంలోనికి సజీవునిగా తీసుకొని వచ్చి ఈ క్షణం వరకు ఎబినేజర్ దేవుడు ఇంతవరకు మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు, ఇంతవరకు మనల్ని కాచుతున్న దేవుడు, మరి ఇంకెన్ని తలంపులు, ఎన్ని ఉద్దేశములు నీ పట్ల నా పట్ల ఉన్నాడు నా ప్రియ సహోదరి.
ఈరోజు వ్యర్థమైన నీ తలంపులు లోకము కొరకు కొలస్సీ మూడు రెండులో రాయబడి ఉంది కదా, పైనున్న వాటి నిమిత్తమే కానీ కింద ఉన్న భూలోక సంబంధమైన వాటి నిమిత్తము మీరు పరిగెత్తొద్దండి. పరమైన ఉన్నటువంటి దేవుడిచ్చు గొప్ప ఆశీర్వాదాల వైపు పరిగెత్తాలి కానీ ఈ లోకంలో క్షణికమైన ఆనందం కోసము, క్షణికమైన సుఖము కోసము, వ్యర్థమైన ఆనందాల కొరకు లోకములో పాపము చేస్తూ, వ్యభిచరిస్తూ, త్రాగుతూ, తిరుగుతూ, దూషిస్తూ, అబద్ధమైనటువంటి మాటలు మాట్లాడుతూ దేవుడిచ్చు గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు నేను ఈరోజు కోల్పోతున్నాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎంత గొప్ప తలంపులు నాపై నాకు నీ పట్ల ఉన్నావంటే, ఒకవేళ గాలి తుఫాను చేత నీ ఒక నీ యొక్క జీవితము, నీ యొక్క ఆశలు, నీ యొక్క గోల్స్ కొట్టుకొని పోయినను ఈరోజు వాటిని సరిచేయి దేవుడిని నేనే. హల్లెలూయా. యాకోబు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. ఓడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను ఓడ నడుపువాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. ఓడలను చూడండి, అవి ఎంతో గొప్పవి, అయినా ఆ గాలి తుఫాను చేత ఆ సముద్రములో కొట్టుకొని పోయినప్పుడు ఆ లోపలున్న నావికుడు ఆ యొక్క చుక్కాని చేత దానిని సరిచేసినప్పుడు దాని దిశ గుండా అది ప్రయాణిస్తుంది. ఈరోజు నీ జీవితం కూడా పెనుగాలి చేత, అపవాది క్రియల చేత, మరి మన పాపము చేత, మనం తెచ్చుకున్నటువంటి శాపము చేత అటు ఇటు కొట్టుకొని పోయినను ఈరోజు నావ నడుపు నాయకుడు శ్రీయేసు చేతిలో నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని ఉంచితే దేవుడు అంటున్నాడు, వాటిని మార్గములో ఉంచుతాను, వాటిని తిన్నగా కనాను వైపుకు నేను నడిపిస్తాను, పరమ యెరూషలేం వైపుకు నేను నడిపిస్తాను, ఆశీర్వాదాల ఊట ఉన్నటువంటి ఆ యొక్క నిధి దగ్గరికి నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని నడిపిస్తాను అంటున్నాడు. ఈరోజు పెనుగాలి చేత, ఈరోజు పెను తుఫానుల చేత, అంటే బయట కురుస్తున్న వర్షం వల్ల, లేకపోతే ఇప్పుడు మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ మెంది తుఫాను వల్ల కాదండి. పెను తుఫాను గాలులంటే మన జీవితంలో మనం చేసుకున్నటువంటి పాపాల వల్ల, మన శ్రమలు, మన యొక్క బాధలు, మన యొక్క పాపపు శాపములు మనల్ని పెనుగాలి వలె పీడిస్తూ మనల్ని దిశ వైపు కాకుండా అటు ఇటు తిప్పుతూ దేవునికి దూరంగా జరిపినను ఈరోజు నీ జీవితాన్ని నువ్వు దేవుడికి ఇవ్వగలిగితే, ప్రభువా నేను పాపిని అని నువ్వు ఒక చిన్న ప్రార్థన, నన్ను ఆదరించు అని నువ్వు చేయగలిగితే ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ ఓడను నడుపు నావికుడనై నిన్ను మార్గము గుండా నడిపిస్తాను, నిన్ను గొప్పవాడిగా చేస్తాను. నాకు నీ పట్ల ఉన్న తలంపులు బహు గొప్పవి నా ప్రియ కుమారుడా, నాకు నీ పట్ల ఉన్నటువంటి తలంపులు చాలా బహు గొప్పవి నా ప్రియ కుమార్తె అని ఈరోజు దేవుడు మాట్లాడుతుండగా, ఈరోజు నీ తలంపులు, నీ ఆశలు మరి ఒక హండ్రెడ్ అనుకుంటే దేవుడు అంటున్నాడు, నా యొక్క ఆశలు నీ పట్ల థౌజండ్, నా యొక్క ఆశలు నీ పట్ల వన్ ల్యాక్. ఈరోజు వంద వరకు పరిగెడదామని నువ్వు అనుకుంటుంటే వేలలోకి నిన్ను నడిపించాలని, లక్షల వైపు నీకు నిన్ను నడిపించాలని, వంద కిలోమీటర్లు చాలు ప్రభువా నువ్వు అనుకుంటున్నావు, లక్షల కిలోమీటర్ల దూరం నిన్ను ఉంచుతానని దేవుడు ఆశపడుతున్నాడు. నేను నైనా డొమెస్టిక్ ఫ్లైట్ ఎక్కాలనేది నీ తలంపు అయితే దేవుడు అంటున్నాడు, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కించేది నా తలంపు. నీ తలంపులు వంటివి కాదు నా తలంపులు, నీ ఆశలు వంటివి కాదు నా ఆశలు. నిన్ను గొప్పవాడిగా ఉంచాలని, నా ప్రియ సహోదరుడ సహోదరి, ఈరోజు దేవుని తలంపులకు, దేవుని ఆశలకు, దేవుని ఊహలకు మన జీవితాన్ని మనం అప్పచెప్తే గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఒక గొప్ప ప్రవక్తను ఈరోజు మనం చూ రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదరీ వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మటుకు చాలును, నా ప్రాణము తీసుకోమని ప్రార్థన చేశాను. ఎవరండి ఏలియా? గొప్ప ప్రవక్త. మరి అగ్ని గంధకాలను కురిపించినటువంటి ప్రవక్త, మూడున్నర సంవత్సరం ప్రార్థించి వర్షాన్ని ఆపినటువంటి ప్రవక్త, మళ్ళీ ప్రార్థించి వర్షమును కురిపించినటువంటి ప్రవక్త, నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను, ఐదు వందల అషేరాదేవి ప్రవక్తలను ఆ రోజు కీషోను వాగు దగ్గర వధించి యెహోవా యొక్క అగ్నిని ఆకాశము నుండి దింపినటువంటి గొప్ప ప్రవక్త జీవితంలో ఒక డిప్రెషన్ మూమెంట్, ఒక నిరుత్సాహం కలిగినటువంటి క్షణం వచ్చింది. ఆయన ఒక బదరి వృక్షం కిందికి వెళ్ళి కూర్చుండి ప్రార్థిస్తున్నాడంట, ప్రభువా నా పితరుల కంటే నేను గొప్పవాడినేం కాదు, ఇంత మటుకు చాలును నా ప్రాణము, ఇక నీవు తీసుకోనుమను. ఎంత గొప్ప ప్రవక్త అండి! ప్రార్థించి అగ్ని గంధకాలను దింపినటువంటి ప్రవక్త. సూర్యచంద్ర నక్షత్రాలను ఎలాగైతే యెహోషువ ఆపినాడో ఆ యొక్క ఆకాశములోని వర్షమును వర్షింపకుండా ఆపినటువంటి గొప్ప ప్రవక్త ఏలియా. కానీ ఏలియా జీవితంలో కూడా ఒక విషాదం, ఏలియా జీవితంలో కూడా ఒక నిస్పృహ, ఏలియా జీవితంలో కూడా ఒక డిప్రెషన్ మూమెంట్ వచ్చింది. దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఆ యొక్క ప్రాణమును వారెవరో తీయడం కాదు కానీ నీవే తీసుకో అని. ఏం జరిగిందో చూద్దాం. పంతొమ్మిదో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం. ఏలియా చేసినదంతయు అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరినీ చంపిన సంగతియును, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానం పంపించెను, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చేయని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలగజేయునుగాక. యెజెబెలు నువ్వు మా ప్రవక్తలను చంపినందుకు రేపటి దినంలోపు నేను చంపేస్తాను అన్న వెంటనే ఏలియా భయపడిపోయాడు. రాజు తర్వాత అంతటి ఒక గొప్ప పవర్ ఎవరికి ఉంటుందంటే రాణికి ఉంటుంది. మరి రాణి చెప్పింది నిన్ను రేపటి లోపల చంపేస్తానంటే రాణి ఆజ్ఞకు ఇక తిరుగులేదని భయపడినటువంటి ఏలియా భయపడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒక నిస్పృహ, ఒక డిప్రెషన్, ఏదో ఊహించుకున్నాడు, నా వంటి గొప్ప ప్రవక్త, నా వంటి గొప్ప దేవుడు ముసలితనమందు అన్నీ చూచి ఇజ్రాయేలీ యొక్క ఒక మంచి బాగోగులు చూచిన తర్వాత చనిపోతాలే అని కలలుగన్నాడేమో, మంచి ముసలి ప్రాయమందు ఇజ్రాయేలు క్షేమం చూచి చనిపోతాలే అనుకున్నాడేమో. కానీ అతని జీవితంలో కూడా ఒక పెనుగాలి, ఒక తుఫాను ఏర్పడింది. అతని నావ కూడా గమ్యము వైపు కాక అటు ఇటు తిరగడం మొదలుపెట్టినప్పుడు ఏలియా కూడా మన వంటి స్వభావం గలవాడే కదండి, అందుకే భయపడిపోయాడు. ఆయన దేవుని వైపు తిరిగి ఆ యెజెబెలు చేతిలో, శత్రువు చేతిలో నేను మరణించుట కంటే ప్రభువా నీవే నన్ను తీసేసుకో అని ప్రార్థన చేశాడు. మరి ఏలియా ఒక ఊహ ఏంటంటే శత్రువు చేతిలో చావడం కాదు కానీ నేనే దేవుడి చేతిలో చచ్చిపోతాను, నేనే దేవుడి యొద్ద ప్రార్థన చేసి నా ప్రాణాన్ని నేను దేవుడికి సమర్పించుకుంటాను, కానీ శత్రువు చేతిలో నేను చనిపోను అని ఏలియా ప్రార్థన చేశాడు. అంటే ఏలియా ఊహలు మరణం వైపు, ఏలియా యొక్క ఆలోచనలు మరణించాలని. మరి మన జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఆ పెనుగాలులు తుఫాన్లు చూసినప్పుడు మనం కూడా సూసైడ్ చేసుకోవాలనో, ఆత్మహత్య చేసుకోవాలనో, ఈ లోకంలో అప్పుల బాధ భరించలేకో, లేకుంటే కుటుంబ సమస్యల వలనో, ఇంకొకటో ఇంకొకటో చదువుకోలేకపోతున్నానో, గొప్పవి సాధించలేకపోతున్నానో అని మనం కూడా ఏమనుకుంటామంటే ప్రాణాన్ని మనము తీసేసుకోవాలి, నా ప్రాణాన్ని నేనే హరించుకోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటాం ఈరోజు అనుకుంటూ ఉంటాం. ఈరోజు మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు నా ప్రియ సహోదరుడా. అటువంటి ఆలోచనలు ఉంటే ఈరోజు దేవుడు నీతోనే అంటున్నాడు, నువ్వు మరణించాల్సిన అవసరం లేదు, నీ కొరకు యేసుక్రీస్తు మరణించాడు. హల్లెలూయా. నువ్వు మరణించాల్సిన అవసరం లేదు. నువ్వు నీ నావని నీ దేవుని చేతిలో పెడితే, నావకుడి చేతిలో పెడితే అగమ్యగోచరంగా తిరిగిపోయినటువంటి నీ నావను తిరిగి మార్గములో, సద్మార్గములో పెట్టగలగా సమర్థుడు మన దేవుడు, మన యేసయ్య. హల్లెలూయా. సాధ్యమే, అన్నీ సాధ్యమే, నీ వలన అన్నీ సాధ్యం, అసాధ్యము లేనే లేదు, అసాధ్యము లేనే లేదు. అవునండి, మన దేవుడికి అసాధ్యమైంది ఏది లేదు. మన దేవుడి చేతిలో నీ నావను నువ్వు పెట్టగలిగితే యాకోబు మూడు నాలుగు ప్రకారము చక్కని దిశలోకి నీ నావను నడిపించడానికి దేవుడు సమర్థుడు. ఇక్కడ ఏలియా జీవితంలో కూడా మరణాన్ని కోరుకున్నటువంటి ఏలియా జీవితం, మరణం గుండా వెళ్ళాలని ఆయన ఒక ఊహించుకున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఏలియా, నాకు నీ పట్ల ఉన్న తలంపు బహు గొప్పది, నాకు నీ పట్ల ఉన్నటువంటి ఆలోచన బహు విస్తారమైనది, నాకు నీ పట్ల ఉన్నటువంటి థాట్స్ నీ నీ వంటి థాట్స్ కాదు. నువ్వు మరణించాలనుకుంటున్నావు, not that is not my thought, my thoughts are more higher than you, my ways are not your ways. నీ యొక్క త్రోవల వల్లే నా త్రోవలు లేవు, నీ ఆలోచనల వల్లే నా ఆలోచనలు లేవు. భూమికి ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో నీ పట్ల నాకు అంత గొప్ప ఉన్నతమైన ఆలోచన ఉందని దేవుడు ఏలియాతో మాట్లాడుతున్నాడు. మరి ఏలియా మరణాన్ని కోరుకున్నాడు, కానీ దేవుడికి ఏలియా పట్ల ఉన్నటువంటి గొప్ప ఆలోచన ఏంటో చూద్దామా? రాజుల రెండో గ్రంథము రెండో అధ్యాయం పదకొండవ వచనం. వారు ఇంకా వెళ్ళుచూ మాట్లాడుచుండగా ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనపడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. హల్లెలూయా. ఎవరండి వీరు? ఏలియా ఎలీషాలు వెళ్తుండగా మరణించాలనుకున్నాడు ఏలియా. ఇంకా నా నా యొక్క తనువు చాలిస్తాను ప్రభువా, నా పితరుల కంటే గొప్పవాడిని కాదు ప్రభువా, నన్ను తీసుకోమన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఏలియా, నీ యొక్క కోరికలు నీ యొక్క తలంపులు మరణించాలనేమో, నాకు నీ పట్ల ఉన్న తలంపు చాలా గొప్పది, మరణమే లేకుండా నిన్ను ఆకాశానికి కొనిపోతాను. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుడు నామాన్ని మహింపరుద్దాం. ఆకాశానికి మరణము రుచి చూడకుండా వెళ్ళిపోయాడు ఏలియా.
ఎంత గొప్ప తలంపు ఏలియా పట్ల దేవుడికి ఉంది నా ప్రియ సహోదరుడా. ఈరోజు నీ పట్ల కూడా ఇంతే గొప్ప తలంపు ఉంది. కానీ నువ్వు దేవుడి మీద ఆధారపడక నీ సొంత ఆలోచనలు, సొంత ఊహలతో నిన్ను నువ్వు అంతమొందించుకోవాలని, నీ కుటుంబ సమస్యలు, అప్పుల సమస్యలు, ఆరోగ్యము నిన్ను బాధిస్తూ ఉంటే నీ నావికుడి చేతిలో నీ నావను ఉంచక, నీ పడవను నీ యొక్క దేవుని చేతిలో ఉంచక, ఆ పెనుగాలికి కొట్టుపో కొట్టుకొని పోతూ, ఆ తుఫానుకు భయపడుతూ నిన్ను నువ్వే అంతమొందించుకోవాలనుకుంటున్నావు. కానీ ఏలియా కూడా తన జీవితాన్ని ప్రభువా ఇక చాలు తీసుకోమన్నాడు. కానీ ఏలియాతో దేవుడు అంటున్నాడు, నా ఆలోచనలు బహు విస్తారములు. ఏలియా, నీ జీవితంలో మరణమే లేదు, నీకు మరణము రుచి చూడకుండా పరలోకానికి తీసుకొని వెళ్తానని సుడిగాలి చేత, అగ్ని రథాల చేత ఎలీషా ఎదుట ఏలియాను దేవుడు ఆరోహణముగా పరలోకానికి తీసుకెళ్ళిపోయాడు. What a God you and we are serving. నువ్వు నేను మనము ఎటువంటి గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, పూజిస్తున్నాం. నా ప్రియ సహోదరుడా, నీ తలంపులు వంటివి కాదు నా తలంపులు అన్నాడు దేవుడు. నీ త్రోవలు వంటివి కాదు నా త్రోవలు అన్నాడు. నీ ఆలోచనలు వంటివి కాదు నా ఆలోచనలు అన్నాడు. మన ఆలోచనలు మరణమైతే దేవుడు అంటున్నాడు, మరణమే లేకుండా నిన్ను ఆకాశానికి తీసుకుని వెళ్తాను. నీ యొక్క తలంపులు అప అపజయమైతే అపజయమే లేకుండా విజయం దశగా నిన్ను నడిపిస్తానంటున్నాడు. నీ యొక్క కోరిక వంద కిలోమీటర్లు అయితే దేవుడు అంటున్నాడు లక్ష కిలోమీటర్లు నేను దూసుకెళ్తాను. డొమెస్టిక్ ఫ్లైట్ ఎక్కాలన్నది నీ ఆశ అయితే ఇండియాలో ఈ దేశ ఈ యొక్క రాష్ట్రం నుంచి చెన్నై నుంచి బెంగళూరుకో, బెంగళూరు నుంచి హైదరాబాద్కో తిరగాలని నీ ఆశ అయితే దేవుడు అంటున్నాడు ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఎక్కిస్తా, ఇంకో దేశం నుండి ఇంకో దేశాన్ని నేను తీసుకెళ్తా, భూదిగంతములకు నిన్ను నా సాక్షిగా నిలబెట్టుకుంటా. నా ప్రియ సహోదరుడా, నువ్వు వ్యసనపడొద్దు. నా ప్రియ సహోదరుడా, ఇతరులను చూసి మత్సరపడొద్దు. వారి జీవితంలో అనుమతించాడే, నా జీవితంలో అనుమతించలేదంటే నిరీక్షణ కలిగుండు. దేవుడికి ప్రతి ఒక్కరి పట్ల ఒక గొప్ప నిర్దిష్టమైనటువంటి ఒక గొప్ప ఆలోచన, ఒక ఊహ, ఒక తలంపు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉన్నాయి. ఏలియా జీవితంలో దేవుడికి ఒక గొప్ప ఊహ ఉంది, గొప్ప ఆలోచన ఉంది, మరణము రుచి చూడకుండా పరలోకానికి తీసుకెళ్లాలని. కానీ ఏలియా అనుకున్నాడు, ఇక అయిపోయింది నా జీవితం. యెజెబెలుకు భయపడ్డాడు. మనం కూడా కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో మన మన జీవితాలలో ఉండే యెజెబెలులకు, మన జీవితంలో ఉండే శత్రువులకు భయపడతా ఉంటాం. కానీ దేవుడి యొక్క ఆలోచనలు అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగలిగినటువంటి దేవుడు. ఈరోజు నీ దేవుడు నా దేవుడు ఎవరండి? అత్యధికముగా చేయగలిగినటువంటి దేవుడు. నమ్ముతావా? నమ్ముట నీ వల్ల అయితే నమ్మువాడికి సమస్తము సాధ్యమే అండి. దావీదు జీవితంలో గొర్రెల కాపరిగా ఉన్నాడు. కానీ దేవుడికి దావీదు పట్ల ఉన్నటువంటి తలంపు సింహాసనం. మందలో తిరుగుతున్నటువంటి దావీదును తీసుకొచ్చి నువ్వు మేపాల్సింది నీ మంద కాదు, ఇజ్రాయేలు ప్రజలైన నా మందనని సింహాసనం మీద కూర్చుండబెట్టాడు దేవుడు. యోసేపు గుంటలో పడిపోయాడు. అన్నదమ్ములు అనుకున్నారు వాడిని చంపేశాము, వాడిని ఇంకా ఐగుప్తులోకి బానిసకు అమ్మేస్తాము అంటే వారి తలంపులు వాళ్ళ తమ్ముడు పట్ల చాలా నీచంగా ఉన్నాయి.
కానీ దేవుడు అంటున్నాడు, ఈ గుంటలో పడేసినటువంటి మీ తమ్ముడి కా పాదాల చెంతకు మిమ్మల్ని ఒకరోజు నడిపించబోతున్నాను. యోసేపుకు యోసేపు పట్ల దేవునికి అంత గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి. మొదట్లోనే గుంటలో పడిపోయినప్పుడే తన జీవితాన్ని తను అంతం చేసుకుంటాను, నేను సూసైడ్ చేసుకుంటాను, నేను ఆత్మహత్య చేసుకుంటానంటే సింహాసనం దాకా యోసేపు వెళ్ళేవాడు కాదు. చెరసాలలో పడినప్పుడు దేవుడే లేడని దేవుడిని నిందించింటే అతనికి సింహాసనం లేదు. ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, నీ జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న శ్రమలకు, చిన్న చిన్న ఎదురు దెబ్బలకే నువ్వు విసిగిపోయి ఆ యొక్క గాలి పె పెనుకు తుఫాన్ల చేత అల్లాడిపోతున్నటువంటి నీ నావను చూసి అందులో ఉండలేక దూకి నా యొక్క జీవితాన్ని అంతమొందించుకుంటాను అని ఈరోజు చనిపోయే ఆలోచనలు కలిగి నువ్వు ఉన్నావేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ ఆశల కన్నా నా ఆశలు నీ పట్ల గొప్పవి, నీ ఊహల కన్నా నా ఊహలు నీ పట్ల గొప్పవి. నువ్వు అనుకుంటున్నావేమో ఒక చిన్న ఉద్యోగం కావాలని, దేవుడు అంటున్నాడు ఒక గొప్ప ఉద్యోగం నీకు ఇవ్వబోతున్నాను. నువ్వు అనుకుంటున్నావేమో వివాహం చేసుకోవాలని, దేవుడు అంటున్నాడు మంచి భార్యను మంచి భర్తను నీకు ఇచ్చి గొప్ప వివాహం నేను చేయాలని ఆశపడుతున్నాను. నువ్వు అనుకుంటున్నావు ఒక చిన్న వ్యాపారం ఈ ప్రభువా అని, దేవుడు అంటున్నాడు ఒక గొప్ప వ్యాపారంతో నిన్ను ఆశీర్వదించాలని. నీ పంట పొలాలు ఒక ఐదు ఎకరాలు పండితే చాలు ప్రభువా అనుకుంటున్నావేమో, ఈరోజు నీ దేవుడు అంటున్నాడు యాభై ఎకరాల ఆసామిగా నిన్ను చేయాలన్నది నా ఆశ. ఎప్పుడు దేవుడికి మన పట్ల విస్తారమైన ఆలోచనలు, విస్తారమైన కోరికలు ఉంటాయండి. ఇస్సాకు ఒక్క విత్తనము వేసి నూరింతల ఫలం పొందినాడు. దేవుడు ఎప్పుడు ఒక ఒక విత్తనానికి పది విత్తనాలు వంద విత్తనాలతో ఆశీర్వదించే దేవుడు కాదు, కానీ దేవుడు విస్తారమైనటువంటి ఆశీర్ ఆశీర్వాదాలు. దేవుడు అంటాడు కదా, ఆకాశవాకిళ్ళు విప్పి పట్టజానంత విస్తారమైన దీవెనలతో మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. నా ప్రియ దేవుని సంగమా, ఈరోజు వ్యర్థమైనటువంటి ఆలోచనలతో, వ్యర్థమైనటువంటి ఊహలతో నీ నీ జీవితం పట్ల అసంతృప్తితో ఉన్నావా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితము నీ చేతిలో లేదు, కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తుకు నువ్వు లోబడతావో, నా దేవా నా రక్షక అని నువ్వు నీ సొంత క్రీస్తుని నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తావో, నీ నావికుడు నీ యొక్క పడవని మార్గము దిశగా నడిపించడానికి, ఆశీర్వాదాల దిశగా నడిపించడానికి, గొప్ప ఆశీర్వాదాల ఊట యొద్దకు నిన్ను నడిపించి నీ యొక్క దాహము తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉంటుండగా, ఈరోజు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలతో, వ్యర్థమైన కోరికలతో ఈ లోకంలో పాపము చేస్తూ నీ యొక్క ఆశీర్వాదాల్ని పోగొట్టుకుంటావు? దేవుడు అంటున్నాడు కదా, I have plans for you declares the Lord, plans to prosper you, not to harm you, to give you future and hope. నీకు ఫ్యూచర్ అండ్ హోప్ ఇవ్వడానికి దేవుడు ఈరోజు గొప్ప ఉద్దేశాలు, ప్రణాళికలు కలిగి ఉండగా నీ జీవితాన్ని దేవుడికి సమర్పిస్తావా? మోకరించి ప్రార్థిస్తావా? ప్రభువా, పాపిని, ఇన్ని రోజులు ఈ లోకం వెంట పరిగెడుతూ లోకం వైపు చూస్తూ నా జీవితాన్ని నేను వ్యర్థపరుచుకున్నాను. ఇక ప్రభువా, ఈ వర్తమానం ద్వారా నాతో మాట్లాడిన దేవా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, నా ఆశలు కాదు తండ్రి నీ ఆశలు, నా ఊహలు కాదు ప్రభువా నీ ఊహలు నా జీవితంలో స్థిరపరచమని ఈరోజు మోకరించి నువ్వు ప్రార్థించగలిగితే, ఈ యొక్క చిన్న ప్రార్థనలో నువ్వు ఏకీభవించగలిగితే, దేవుడు అంటున్నాడు, నీ నావను మార్గము దిశగా, ఆశీర్వాదాల ఊట దిశగా నడిపించడానికి నేను సమర్థుడను, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానమును వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో యేసయ్య నీ యొక్క కోరికలు, నీ ఉద్దేశాలను సఫలపరచు తండ్రి. వారు నైనా తండ్రి లోకంలో పాపము దిశగా వెళ్తుంటేనైనా వారి నావను ప్రభు మార్గము దిశగా నడిపించమని, నీవే నావికుడివైనైనా తండ్రి వారి కుటుంబాలను వారి జీవితాలను కట్టమని ప్రభువా. ఈ వాక్యం వారి జీవితాల్లో ఫలించి తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వల్లెనైనా తండ్రి వృద్ధి చెందుటకు గొప్ప నైనా తండ్రి కృపను దయచేసి నేను దేవదూతలతో ఈ వాక్యాన్ని కంచెవేసి అపవాది ఎత్తుకొని పోక వారి జీవితాన్ని ఫలింపజేయమని సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, పరిశుద్ధుడు యేసుక్రీస్తు పుణ్యనామములో ప్రార్థించి అతి మిక్కిలి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise the Lord. Thank you one and all. దేవుని యొక్క మహాకృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదించబడుతూ ఉంటే కింద కనపడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మీ సాక్ష్యాలను తెలియజేయండి. మీ కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ కొరకు ప్రార్థించాలని, మీ అభివృద్ధిలో పాలిభాగస్తులుగా మేము ప్రార్థనా పరులుగా ఉండాలని ఆశపడుతుండగా కాల్ చేయండి, మెసేజ్ చేయండి. దేవుడిచ్చు గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోండి. Praise the Lord. Thank you one and all. God bless you all.